అనగనగా ఒక ఊర్లో రామదాసు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రామదాసు భార్య పేరు అవంతిక. రామదాసుకి తల్లిదండ్రులు కానీ తాతలు కానీ సంపాదించిన ఆస్తులు, పొలాలు లాంటివి ఏమీ లేవు. అతని రెక్కల కష్టం మీదే కుటుంబం మొత్తం ఆధారపడి ఉంది. అతను కాలినడకన అడవి దాటుకొని పట్నం వెళ్ళి పండ్లు, కూరగాయలు తెచ్చి ఊర్లో అమ్ముకునేవాడు. సాయంత్రానికి పని ముగించుకొని తిండికి కావలసిన వస్తువులతో ఇంటికి వస్తే అవంతిక వాటిని పొదుపుగా వాడి సంసారాన్ని నెట్టుకొస్తుంది. ఒక్కో రోజు వ్యాపారం సరిగ్గా జరక్క ఆదాయం తక్కువగా ఉన్నప్పుడు పిల్లలకు మాత్రమే పెట్టి పస్తులుండేవారు అవంతిక, రామదాసు. ఒకరోజు ఉదయాన్నే పట్నానికి బయలుదేరుతున్నప్పుడు రామదాసుతో అవంతిక ఇలా అంది.
ఏమయ్యా, ఏమిటి మనకి పరిస్థితి? నువ్వు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుతున్నా మనకు కనీసం రెండు పూట్లైనా 5,000 నోట్లోకి పోవటం లేదు. పోని నేనైనా ఏదైనా పనికి పోదామంటే చిన్నపిల్లాడు, వాళ్ళని చూసుకోవడానికి ఎవ్వరూ లేరు. ఏమిటయ్యా మనకి పరిస్థితి?
అదే నాకు అర్థం కావడం లేదు అవంతిక. మనకు మా నాయన్నిచ్చిన గుడిసె తప్ప వేరే ఆస్తుపాస్తులు లేవు. ఆ భగవంతుడు మనకి ఎన్ని కష్టాలు రాసి పెట్టాడో తెలియదు, కానీ ఎన్నాళ్ళైనా భరించక తప్పదు.
నిజమేనయ్యా, కానీ నువ్వు ఒకరోజు జలుబు జ్వరమని మంచాన పడితే మన పరిస్థితి ఏంటి?
నువ్వన్నది నిజమే, కానీ నేనేం చేయను చెప్పు. ఒక్కో రోజు సామాన్లు నెత్తిన పెట్టుకొని ఊరంతా తిరిగినా ఒక్క గిరాకీ కూడా రావడం లేదు. నాకు ఇంతకంటే ఆదాయాన్ని ఇచ్చే ఏ పని కనిపించడం లేదు. ఈరోజు పట్నంలో షౌకర్ని అడిగి గిరాకీ బాగా ఉండే వస్తువులను అమ్ముతాను.
వేరే వస్తువులు ఏమైనా తీసుకురావడానికి మన దగ్గర డబ్బులు ఉండాలి కదయ్యా.
రోజు ఒక షౌకార్ దగ్గరే కొంటాను కదా, ఆయన్నే అరువుగా అడుగుతాను. నా మీద ఆయనకు ఆ మాత్రం నమ్మకం ఉండకుండా పోదు.
చూసుకోవయ్యా, నీ మీదున్న గౌరవం పోయే పరిస్థితి తెచ్చుకోకు.
అదంతా నేను చూసుకుంటానులే, నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో.
అలా భార్యతో అన్ని జాగ్రత్తలు చెప్పి అడవి మార్గాన కాలినడకతో పట్నానికి బయలుదేరాడు. పట్నంలో తను సరుకులు కొనే షాపుకు వెళ్ళాడు.
ఏ రామదాసు, ఈరోజు కొంచెం ఆలస్యమైనట్టున్నావు. ఏం లేదయ్యా, ఇంటి దగ్గర నుంచి బయలుదేరడమే ఆలస్యమైంది. అయితే వ్యాపారం దెబ్బతిందా? ఏం వ్యాపారం అయ్యా, ఎన్ని ఊర్లు తిరిగినా పిల్లల కడుపు నిండా తిండి పెట్టడానికి కూడా ఆదాయం రావట్లేదు. అయ్యో అలాగా, మరి ఎలా చేద్దాం అనుకున్నా? వ్యాపారం తప్ప నాకు ఇంకేం తెలుసయ్యా. ఈ వ్యాపారంలోనే ఏదైనా మంచి గిరాకొచ్చే వస్తువులు అమ్మాలనుకుంటున్నానయ్యా. మంచిది, నువ్వు నిత్యం అమ్మే సరుకులతో పాటు పిల్లల బట్టలు, ఆడవాళ్ళ చీరలు వగేరా అమ్ము, మంచి లాభం మిగులుతుంది. కానీ అయ్యా, మీరు చెప్పిన సరుకు తీసుకోవడానికి నా దగ్గర అంత పైకం లేదయ్యా. మీరు కొంత సరుకు అరువుగా ఇప్పిస్తే ప్రతిరోజు అమ్మింది మరుసటి రోజు తిరిగిచ్చేస్తానయ్యా. దానికంత మొహమాట పడతావేంటి, తీసుకెళ్ళి రామదాసు, నీ నిజాయితీ మీద నాకు నమ్మకం ఉంది. ధన్యవాదాలయ్యా
అని తను రోజు తీసుకునే సరుకు కాకుండా సౌకారు చెప్పిన సరుకు కూడా తీసుకొని ఊరుదారి పట్టాడు రామదాసు. అలా అడవి గుండా కొంత దూరం వచ్చేసరికి ఆకలిగాను అలసటగాను అనిపించి ఒక చెట్టు కింద కూర్చుని ఉంటాడు. అలా చెట్టు కింద కూర్చుని సేదతీరుతుండగా ఇలా అనుకుంటాడు, రేపు ఈ సరుకును తీసుకెళ్లి అమ్మి నా కుటుంబ సమస్యలన్నీ తీర్చుకుంటాను అని తనలో తను మాట్లాడుతుండగా అప్పుడే ఒక దయ్యం ప్రత్యక్షమవుతుంది. ఆ దయ్యం రామదాసు ముందుకొచ్చి ఇలా అంటుంది. ఏ, ఎవరు నువ్వు? ఈ చెట్టు కింద వచ్చి ఎవరితో మాట్లాడుతున్నావు? నా నిద్రంతా చెడగొట్టావు
అయ్యో తల్లి, ఎవరు నువ్వు? నువ్వు చెట్టు వెనకాల ఉన్నావని కూడా నాకు తెలీదు. నేనేదో వ్యాపారం కోసం పట్టణానికి వెళ్ళి సరుకులు తీసుకొని వస్తుండగా అలసిపోయి ఈ చెట్టు కింద సేద తీరడానికి కూర్చొని ఉన్నాను. నిన్ను నేను నిద్ర చెడగొట్టాలని నేను అనుకోలేదు తల్లి
అని రామదాసు వివరించగా దయ్యం అతని మాటలు నమ్మనట్టుగా ఇలా అంది. నువ్వు నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను కూడా ఆకలితోనే నిద్రపోతూ ఉన్నాను. నీ మాటల వల్లే నేను నిద్ర నుండి లేచాను.
అయ్యో తల్లి, నేను నీ నిద్ర చెడగొట్టాలని అనుకోలేదు. నాలో నేను అలా మాట్లాడుకుంటూ ఉన్నాను. తప్పైపోయింది తల్లి.
అదంతా నాకు తెలీదు. నేను ఒక మంత్రగత్తెను. నువ్వు నా నిద్రను చెడగొట్టినందుకు గాను నీకు శిక్ష తప్పదు. నేను ఒక మంత్రగత్తెగా మారి ఒక బ్రహ్మరాక్షసునై నిన్ను తినేస్తాను. రామదాసుకి విషయం అర్థమైంది. అతను చెయ్యని తప్పుకి నేరాన్ని మోపి అతను తినకుండా వదలదని. అప్పుడు ఇంట్లో ఉన్న తన భార్య పిల్లలు గుర్తుకొస్తారు. చివరి ప్రయత్నంగా మంత్రగత్తెతో ఇలా అన్నాడు.
అమ్మా మంత్రగత్తె, నేను ఎంత చెప్పినా నా మాట నువ్వు నమ్మకున్నావు. సరే, నీకు నచ్చినట్టుగానే చెయ్యి, కానీ నాకు చివరిగా ఒక అవకాశం ఇవ్వు.
ఏంటది?
నా పిల్లలిద్దరూ చిన్నవాళ్ళు, నా భార్య అమాయకురాలు. వాళ్ళకొకసారి ధైర్యం చెప్పి వచ్చేస్తాను.
పులి ఆవు కథ చెప్తున్నావా? అది చాలా పాత కథ. నేను అలాంటి కథలు నమ్మేదాన్ని కాదు.
నేను చెప్పేది కథ కాదు, నిజం. ఒక గంటలో నా భార్య పిల్లలకు జాగ్రత్తలు చెప్పి తిరిగి వచ్చేస్తాను. ఈ అడవి దాటిన వెంటనే మా ఊరు. దయచేసి నన్ను పంపించు.
సరే, నీ మొహం చూస్తుంటే నిజాయితీ కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక గంటలో తిరిగి రావాలి. లేదంటే పరిణామం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎలా అనగానే రామదాసు అక్కడి నుండి వేగంగా ఇంటికి చేరాడు. ఇంటికి వెళ్ళగానే సరుకులేవీ లేకుండా ఒంటి చేత్తో వచ్చిన రామదాసుని చూసి అవంతిక ఇలా అంది.
ఏందయ్యా, సామాన్లేవీ లేకుండా ఒట్టి చేతులతో వచ్చావు? సౌకర్ సామాన్లు ఇవ్వనన్నాడా?
అని అడగగానే రామదాసు మంత్రగత్తె సంగతంతా చెప్పి ఇలా అన్నాడు.
నువ్వు పిల్లలు జాగ్రత్త. మనకు దేవుడు ఇంతవరకే రాశాడు. నువ్వు ఏదో ఒక పని చేసుకొని పిల్లల్ని బాగా పెంచు.
మాటిచ్చాం కదని మళ్ళీ వెళ్ళాలేంటయ్యా, గమ్మునూరుకో.
ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఇచ్చిన మాట తప్పకూడదు అవంతిక. నిజాయితీగా ఉంటే దేవుడు కూడా మెచ్చుకుంటాడు. నేను వెళ్తున్నాను
అని రామదాసు అడవిలోకి మంత్రగత్తె దగ్గరికి వెళ్ళాడు. రామదాసుని చూసిన మంత్రగత్తె ఇలా అంది. రావనుకున్నాను, వచ్చావు. నీ నిజాయితీ నాకు నచ్చింది. నిన్ను వదిలేద్దామనుకుంటున్నాను, కానీ ఒక షరతు.
ఏమి షరతులమ్మా అవి?
దారి గుండా పోయే ముగ్గురు వ్యక్తులు ఎవరైనా నీ గురించి మంచిగా చెప్తే నిన్ను వదిలేస్తాను అని కాసేపట్లో ఆ దారి గుండా వస్తున్న మొదటి వ్యక్తిని ఆపి మంత్రగత్తె ఇలా అడిగింది. ఏమయ్యా, ఇతనెవరో తెలుసా? ఇతని గురించి నీకు తెలిసింది చెప్పు.
ఓ, ఇతని తెలియకే, ఇతని పేరు రామదాసు. చాలా మంచోడు. ఇతనికి ఉన్నా లేకపోయినా అందరికీ సహాయం చేసే మనిషి.
సరే, నువ్వెళ్ళు. అతను వెళ్ళిపోయాడు. కాసేపటికి ఆ దారిన ఇంకొక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తిని ఆపి మంత్రగత్తె రామదాసు గురించి అడిగింది.
రామదాస్ చాలా మంచివాడమ్మా. నా బిడ్డ పెళ్లి ఆగిపోయే సమయంలో నాకు సహాయం చేశాడు. ఆ డబ్బు ఇప్పటికీ తిరిగి అడగలేదు. మహానుభావుడు.
రామదాసు, ఇద్దరు వ్యక్తులు నీ గురించి మంచిగా చెప్పారు. ఇంకొక వ్యక్తి నీ గురించి మంచిగా చెప్తే నిన్ను వదిలేస్తాను అంటుండగా అటువైపు మూడో వ్యక్తి వస్తాడు. అతను రామదాసుకి వ్యాపారంలో ప్రత్యర్థి. అయినా ఒకానొక క్లిష్ట సమయంలో రామదాసు అతనికి సహాయం చేస్తాడు. అయినా కూడా అతను రామదాసుని ప్రత్యర్థిగానే భావిస్తాడు. అతన్ని చూడగానే రామదాసు ఇలా అనుకుంటాడు.
ఇతను నాకు వ్యాపారంలో ప్రత్యర్థి. నన్ను శత్రువులాగే చూస్తాడు. ఇక ఇతను నా గురించి ఖచ్చితంగా మంచిగా చెప్పడు. ఇంకా నాకు మరణం తథ్యం.
ఏమయ్యా, ఇతనెవరో తెలుసా? ఇతని గురించి నీకు తెలిసింది చెప్పు.
ఇతను నాకు బాగా తెలుసు, చాలా మంచోడు. ఒకసారి వ్యాపారంలో నాకు చాలా సహాయం చేశాడు.
అని చెప్పిన మూడో వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు. నీ గురించి ముగ్గురులో ఎవరూ చెడుగా చెప్పలేదు కాబట్టి నిన్ను చంపడం ధర్మం కాదు. నిన్ను వదిలేయడంతో పాటు నీకు కొంత ధనాన్ని ఇస్తున్నాను. నీ భార్య పిల్లలతో సుఖంగా జీవించు అని మంత్రగత్తె ఒక ధనం మూట ఇచ్చి మాయమైంది. రామదాసు తన సామాన్ల మూటతో పాటు ధనం మూట తీసుకొని ఇంటివైపు నడిచాడు. ఇక రామదాసు భార్య పిల్లలతో సుఖంగా జీవిస్తాడు. మిత్రులారా, మనిషి నిజాయితీగా ఉంటే దేవుడు తప్పక మేలు చేస్తాడు. మంచితనం నలుగురిలో విలువను పెంచుతుంది. తాత్కాలికమైన ఆనందం కంటే శాశ్వతమైన నిజాయితీ ఎంతో గొప్పది. మా ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక కామెంట్ చేయండి.